నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో మరియు కంపెనీలు కానీ ప్రభుత్వ రంగంలో, ప్రైవేటు రంగంలో దాదాపు 30 లక్షల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, అక్కడ పనిచేస్తూ ఉన్న ప్రవాసులు తమ యొక్క దేశాలకు వెళ్లి తిరిగి రావటం లేదు. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ నుంచి బయలుదేరి వెళ్ళిన తర్వాత, సెలవుల పైన బయలుదేరి వెళ్ళిన తర్వాత రిటర్న్ టికెట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. కువైట్ యజమానికి నేను రాను అని చెబితే కానీ పంపించడం లేదని చెప్పేసి చాలా మంది మేము వస్తాము, రిటర్న్ టికెట్ కూడా బుక్ చేయమని చెప్పేసి బుక్ చేసుకొని కువైట్ నుంచి ఇండియాకు కానీ వాళ్ళ దేశాలకు వెళ్ళినప్పుడు చాలా మంది తిరిగి రావడం లేదని చెప్పేసి ఇటీవల కువైటీ ప్రజలైతే తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో 2 సంవత్సరాలు మేము పనిచేసే చోట తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నామని చెప్పి, మేము ఇబ్బందులు పడేటప్పుడు కువైట్ యజమాని పట్టించుకోలేదు, అలాగే కువైట్ లో ఉన్న ప్రజలు పట్టించుకోలేదు, ప్రభుత్వాలు పట్టించుకోలేదు. మేము అక్కడి నుంచి సేఫ్ గా ఇండియాకు రావాలంటే వాళ్ళను నమ్మించి అక్కడి నుంచి మేము చిన్నంగా ఇండియాకు వస్తూ ఉన్నామని చెప్పేసి మనకు తెలిసిన భారతీయులైతే మనకు తెలుపుతూ ఉన్నారన్న. చాలా మంది ఇప్పుడు జూన్ నెలలో సెలవులు ఇచ్చినప్పుడు డ్రైవర్లు కానీ ఇళ్లలో పనిచేసే ఎవరైతే వంట మనుషులు కానీ మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో వచ్చిన తర్వాత తిరిగి వెళ్లేందుకు సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ కువైట్లో పనిచేసినప్పుడు వాళ్ళు పనిచేసే చోట పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఇబ్బందుల కన్నా ఇండియాలోనే ఉండి ఏదో ఒక పని చేసుకుని బ్రతకవచ్చు. ఇంతమంది ఇండియాలో బ్రతుకుతూ ఉన్నారు, మేము బ్రతకలేమా అని చెప్పేసి కొంతమంది ఒక నిర్ణయానికి వచ్చేసి తిరిగి అయితే కువైట్కు రావడం లేదు. మరి కొంతమంది రిటర్న్ టికెట్ కూడా తీసుకొని పోయి 2 నెలలు 3 నెలలు ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో ఒక బ్రతుకు తెరువు కోసమైతే వాళ్ళైతే అన్వేషిస్తూ ఉన్నారు. ఏ పని చేద్దాం, ఏదైనా అంగడి పెట్టుకున్నామా, లేకపోతే ఏదైనా ఒక వెహికల్ తీసుకొని బాడుగులకు పెట్టుకుందామని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క నిర్ణయాలన్నీ విఫలమైతే కానీ కొంతమంది ఆ యొక్క రిటర్న్ టికెట్ తోనే కువైట్కు వస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ యొక్క నిర్ణయం మంచిదా కాదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.